ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభలో ప్రత్యేక ఆకర్షణగా పాల్గొన్న నరసరావుపేట ఎమ్మెల్యే Dr.చదలవాడ అరవింద్ బాబు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం కర్నూలు జిల్లాలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రముఖ నాయకులు హాజరయ్యారు. నరసరావుపేట ఎమ్మెల్యే Dr.చదలవాడ అరవింద్ బాబు తన సిబ్బందితో కలిసి భారీ ఎత్తున ఈ సభకు తరలి వెళ్లారు. రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి వాయుసేన విమానంలో ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు కర్నూలు చేరుకున్నారు. అక్కడి నుంచి సైనిక హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్లి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తరువాత శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు కర్నూలు తిరిగి చేరుకుని సూపర్ జీఎస్టీ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. సభలో ప్రధాని మోదీ తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించి ఏపీలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల విజనరీ నాయకత్వాన్ని ప్రశంసించారు. ఢిల్లీ, అమరావతి కలిసి పనిచేస్తూ డబుల్ ఇంజిన్ ప్రభుత్వ సహకారంతో ఏపీ ప్రగతి పథంలో దూసుకెళ్తోందని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మోదీని ప్రశంసిస్తూ ఆయన సంకల్పంతో భారత్ పదకొండవ స్థానం నుంచి నాలుగో స్థానానికి చేరిందని, ఇది మోదీ గొప్పతనమని కొనియాడారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మోదీని నిస్వార్థ సేవను మెచ్చుకుని రాష్ట్రంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ల పదిహేను ఏళ్ల పాటు పాలన కొనసాగిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. Dr.చదలవాడ అరవింద్ బాబు తన బృందంతో కలిసి ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొనడం ద్వారా నరసరావుపేట నియోజకవర్గ ప్రజలు పక్షాన బలమైన ప్రాతినిధ్యాన్ని వ్యక్తం చేశారు. ఈ సభలో ఆయన చూపిన చొరవ రాష్ట్ర అభివృద్ధికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయానికి ఉదాహరణగా నిలిచింది.
తీసుకుంటాను కదరా గోపి.
నువ్వు పిఏ అని చెప్పి ఆడ ఆడ ఫోన్ చేస్తే ఆడ ఇస్తున్నారు. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను అమ్మా.
ఫోన్ చేస్తాను.